కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలోని శ్రీపాద వల్లభ అనఘ దత్తక్షేత్రంలో అవధూత దత్తపీఠాధిపతి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఉత్తరాధికారి శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి ఇరవై రెండవ చాతుర్మాస్య వ్రత దీక్ష మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలు జూలై పది రెండు వేల ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమాలకు మైసూర్ సంచాలకులు డాక్టర్ వంశీకృష్ణ ఘనపాటి పర్యవేక్షణ వహిస్తున్నారని నిర్వాహకులు తెలిపారు. అనంతరం ఆలయ ధర్మకర్తని సింహాద్రి సాయి శ్రీజ మాట్లాడుతూ రేపు గణపతి సచ్చిదానంద స్వామి విచ్చేస్తున్నారని, అనంతరం వికలాంగులకు కృత్రిమ అవయవాలు అందించడం జరుగుతుందని, తామెల్లరూ ఈ కార్యక్రమానికి విచ్చేయాలని అన్నారు.
శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ప్రతిగృహ్ణాతు గణేశో వేదదాతి చ తారకౌభాభ్యాం గణేశాయ నమో నమః. పూర్తయి సిద్ధించాలన్నా కూడా ఏ దేవుని పూజించాలో వివరంగా చెప్పండి అని అడిగారు. అప్పుడు సూత మహర్షి ఇలా చెబుతూ ఉన్నారు. నమః మహావిష్ణుస్వరూపాయ బ్రాహ్మణోత్తమాయ వాయనదానం తుభ్యమహం గణాధిప.
జై గురు దత్త, శ్రీ గురు దత్త. ఈ క్షేత్రంలో మా ప్రభాకర్ ట్రస్టీ గారు చెప్పినట్టు ఎంతో మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంతోపాటు మన జాతీయ సంబంధించిన కార్యక్రమాలు ఇండిపెండెన్స్ డే నాడు వెయ్యి మంది పిల్లలకు ఆర్ఫనేజెస్ నుంచి, మన గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ ఉచిత బ్యాగ్స్, వాళ్ళకి అన్నసేవ కూడా చేశాము. అది కాకుండా మెడికల్ క్యాంపు ఎంతో ఘనంగా జరుగుతుంది. పల్లె పల్లెకు వెళ్ళి చిన్న చిన్న వాళ్ళు ఎవరికైతే ఈ సౌకర్యం అందుబాటులో ఉంటుందో వాళ్ళందరినీ దగ్గరుండి తీసుకొచ్చి వాళ్ళందరికీ జాగ్రత్తగా ఉచిత ఉచిత చికిత్స చేస్తున్నారు. అది ఇంపార్టెంట్. డాక్టర్స్ అందరూ కూడా వాలంటీర్స్తో వస్తున్నారు. ఎక్కడెక్కడో నుంచి వాళ్ళ స్పెషాలిటీస్తో వస్తున్నారు. అలా లోకల్ డాక్టర్స్ అనే కాకుండా బయట నుంచి కూడా చాలా మంది వస్తున్నారు. ఈ కార్యక్రమాల సందర్భంలో మనకి ఆర్టిఫిషియల్ లింబ్స్ ఎవరికైతే పాపం నడ నడక రాలేని వాళ్ళు, కాలు ప్రాబ్లం లింపింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా మన కొన్ని వారాల ముందర చాలా మంది వచ్చి వాళ్ళ మెజర్మెంట్స్ అన్ని తీసుకున్నారు.
ఈ శ్రీపాదవల్లభ అనఘదత్త క్షేత్రం పిఠాపురంలో రెండు వేల రెండులో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారికి స్థాపించబడింది. ఇందులో ప్రత్యేకించి కుంభాభిషేకం ఒకటైంది, వచ్చే ఏడాది కుంభాభిషేకం అవుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేకించి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామిజీ వారు శ్రీ శ్రీ దత్త విధాన తీర్థ స్వామి వారి చాతుర్మాస దీక్ష ఇక్కడ జరగాలని సంకల్పించుకున్నారు. వారి సంకల్ప విధానంలో భాగంగానే మన టెన్త్ జూలై నుంచి స్టార్ట్ అయింది. సెవెంత్ సెప్టెంబర్ వరకు చాతుర్మాస దీక్ష ఉంటుంది. ఇందులో భాగంగా ఐదు వందల మందిచే నారాయణ పారాయణ అయింది, రెండు వేల మందిచే సంపూర్ణ శ్రీమద్ భగవద్గీత పారాయణ అయింది, అనేక ఉచిత వైద్య శిబిరాలు జరుగుతున్నాయి. నిత్య అన్నదాన సేవ జరుగుతోంది, ఉచిత అన్నదాన సేవ. అలాగే ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. పొద్దున్న సంగీత సేవ జరుగుతోంది. సాయంకాలం జైమిని భారతం ప్రవచన సేవ జరుగుతోంది. ఈ రోజు ప్రత్యేకించి శ్రీపాద వల్లభ జయంతి, అలాగే వినాయక చవితి ప్లస్ చిత్తా నక్షత్రం ఎంతో అద్భుతంగా పొద్దున శ్రీ స్వామిజీ వారు ఇక్కడ పూజ చేసి అందరినీ అనుగ్రహించారు. అదేవిధంగా గణపతికి ఉత్సవాలు కూడా ఇవాళ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. తొమ్మిది రోజుల పాటు ఇవి జరుగుతాయి నవరాత్రులు. భక్తులందరూ వచ్చి ఇక్కడ పాల్గొవచ్చు. ప్లస్ రేపు శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు పిఠాపురం.
అందరికీ వినాయక చవితి శుభాశీస్సులు. వినాయక పండుగ, గణపతి పండుగ వచ్చిందంటే మనందరికీ ఎంతో ఆనందం, ఉత్సాహం. ఎందుకంటే ఇది ప్రకృతితో ముడిపడి ఉన్నటువంటి పండుగ. ప్రకృతి ఆరాధన చేస్తే స్వామి సంతోషిస్తాడు. ప్రకృతి పర్యావరణ కాపాడుకోవాలి. ఇప్పుడే మనం సుఖంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటాం. పూజ్య దత్తనాథ ప్రభువులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ఈరోజు విజయవాడలో క్షిప్ర గణపతి స్వామి సన్నిధిలో గణపతి పండుగ ఆచరణ చేస్తూ ఉన్నారు. అందరూ నిర్విఘ్నంగా, ఆనందంగా, సంతోషంగా తమ ఆధ్యాత్మిక జీవితంలో అలాగే దిననిత్య జీవితంలో కూడా సుఖంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఈరోజు సంకల్పం చేసుకుని మనం చక్కగా గణేష చతుర్థి వ్రతాన్ని, వరసిద్ధి వినాయక స్వామి వ్రతాన్ని చేసుకున్నాం. అలాగే సహస్ర మోదక హోమం జరిగింది. ఈసారి పిఠాపురంలో చాతుర్మాస్యం జరుగుతోంది. పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి అవతరించిన రోజు కూడా ఈరోజు చాలా విశేషం. ఇలా అన్నీ కూడా కలిసి వచ్చిన ఈ శుభ సందర్భంలో స్వామిని వేడుకుంటూ అందరూ సుఖంగా, సంతోషంగా ఉండాలి. రైతులు విశేషంగా సకాలంలో వర్షాలు వస్తూ ఎటువంటి దుర్భిక్షము లేకుండా అందరూ సుభిక్షంగా, ఆనందంగా ఉండాలి అని ప్రార్థన చేస్తూ అందరికీ అన్ని రంగాల వారికి కూడా శుభం జరగని, ఆ స్వామి యొక్క ఆశీస్సులు ఉండని అని చెప్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గణేష్.